నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lotus collection pure organza sarees, handloom organza ఎంత బాగుంటాయంటే ఇప్పటికీ కూడా అమ్మాయి దగ్గర అలా కనెక్ట్ అయ్యి తీసుకుంటున్న వారు ఉంటూనే ఉన్నారండి. డే వన్ నుంచి కూడా నేను తనతో ఫస్ట్ షూట్ ఎప్పుడైతే చేశానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ అమ్మాయి బళ్ళారి నుంచి కలెక్షన్ అంతా కూడా తీసుకుని వస్తారు. హైదరాబాద్ తీసుకురావటం, వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనో లేకపోతే మా ఇంట్లోనో షూటింగ్ పెట్టుకుని నాకు ఫ్యాబ్రిక్ చూపించడం కోసం చేయాలి అని అనుకుంటే బళ్ళారి నుంచి చేసి పంపించేయచ్చు. కానీ మేడం మీరు చూడండి అమ్మా, మీరు ఫ్యాబ్రిక్ చూసిన తర్వాతే మనం అప్లోడ్ చేద్దామంటారు. చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే హ్యాండ్లూమ్ ఆర్గన్జానే కాదండి, టస్సర్ జార్జెట్, టస్సర్ కోట ఇలా అన్నీ కూడా హ్యాండ్లూమ్లో వస్తాయి, ప్యూర్ వస్తాయి. సో ఇంకా వాటికి సంబంధించి ఏంటంటే ప్రస్తుతానికి కొంత మంచి కలెక్షన్ ఉంది. నేను హైదరాబాద్ వచ్చి తను ఇంకా బళ్ళారి నుంచి వచ్చి ఇవన్నీ కూడా అంటే కొంచెం టైం పడుతుంది. ఈలోగా మీకు చూపించాలనుకున్నాను. ఈ వీడియోలో చూసుకోండి. ఇంకా శారీస్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఉమా ఆ అమ్మాయి పేరు, ఆ అమ్మాయితో మాట్లాడి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చూసేద్దాం.
నమస్తే అండి, welcome to Nagasree Diaries. నా పేరు ఉమా, లోటస్ కలెక్షన్ నుంచి. Thank you so much అండి, అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. ఇప్పుడు కూడా అలాంటి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను.
లోటస్ కలెక్షన్ అంటే మనకి ప్యూర్ ఆర్గంజా శారీస్ గుర్తుకొస్తాయండి. ఫస్ట్ మెహందీ గ్రీన్ స్టైల్లో ఉంది, Pichwai print, pure handloom organza sarees. ఈ చీరలు కావాలంటే లోటస్ కలెక్షన్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి పూర్తిగా హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్. బ్లౌజులు కొన్నింటికి చందేరి, కొన్నింటికి టస్సర్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా pure organza saree, border tussar border, pure tussar తీసుకుని దానికి బార్డర్ యాప్లిక్ వర్క్లా చేశారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి. బ్లౌజులు ఏంటంటే కొన్నింటికి టస్సర్ వస్తాయి, కొన్నింటికి ప్యూర్ చందేరి పట్టు వస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. నెక్స్ట్ వచ్చి మంచి బ్లూ, లైట్ బ్లూ శారీ అంతా కూడా హ్యాండ్ వర్క్ చేశారు. ప్రైస్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంది. మొత్తం హ్యాండ్ వర్క్ చేశారు. వీటికి బ్లౌజ్ ఏంటంటే ప్యూర్ క్రేప్ వస్తుంది. మనకి మామూలుగా ప్రీమియం క్వాలిటీ క్రేప్ అది కాదండి, ప్యూర్ వస్తుంది. ఉమ తీసుకొచ్చే అన్ని శారీస్ కూడా ప్రత్యేకించి డిజైనర్ శారీస్. ఇది కూడా బాగుందండి, మంచి బ్లాక్కి ఫ్లోరల్ ప్రింట్ స్టైల్ వచ్చింది. కింద లేస్ బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. శారీ అంతా కూడా పర్ల్ వర్క్ చేశారు. అదంతా కూడా పర్ల్స్ తోటి వర్క్ అండి, ముత్యాలతోటి వర్క్ చేశారు, పూసలు, వైట్ పూసలతోటి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. డిజైనర్ బ్లౌజ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న పార్టీస్కి బాగుంటాయండి, పార్టీలు కట్టుకునే శారీస్ ఇవి. నేను ఆల్రెడీ ఉమ దగ్గర ఒక త్రీ శారీస్ తీసుకున్నానండి. మూడు కూడా నేను ఆర్గంజా కట్టను, నా చేత ఆర్గంజా కట్టించింది ఆ అమ్మాయి. కట్టిన తర్వాత ఇంకా ఆర్గంజా శారీస్ కొంటూనే ఉన్నాను.
చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది, విత్ చందేరి బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఏంటంటే కచ్ వర్క్ వచ్చింది. మిడిల్లో ఫ్లోరల్ డిజైన్ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. బార్డర్ అంతా కచ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ మెహందీ గ్రీన్లో వస్తుందండి. ప్యూర్ ఆర్గంజా వచ్చింది. మిడిల్లో అంతా కూడా not work స్టైల్లో ఇచ్చారు. బార్డర్ అండ్ పళ్ళు అంతా కూడా not work. Blouse హెవీగా వస్తుందండి. ప్యూర్ తీసుకుంటారు. బ్లౌజ్ కూడా ప్యూర్ టస్సర్, ప్యూర్ క్రేప్, అలాగే ప్యూర్ చందేరి, అలా అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఇవి మీ దగ్గరకు వచ్చాక ఫ్యాబ్రిక్ చూసాక అర్థమవుతుంది ఇవి ఎందుకంత కా కాస్ట్లీ ఉన్నాయనేది. వీటికి బ్లౌజ్లో ఏంటంటే లంబానీ వర్క్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ కలర్ కూడా చూడండి, కొత్త ఇటుక రంగు, సేమ్ శారీ. దీనికి బ్లౌజ్ వైట్లో ఇచ్చారు, డిఫరెంట్గా ఇచ్చారు అనమాట. అంటే మిడిల్లో ఉన్న కలర్కి మ్యాచింగ్గా దాని మీద మొత్తం లంబానీ వర్క్ చేశారు. హెవీ వర్క్ వచ్చిందండి. ఓన్లీ మనం బ్లౌజ్ అట్లా వర్క్ చేయించుకుంటేనే ఐదు వేలు దాటి తీసుకుంటారు. Pure handloom sarees. Lotus collection number ఇస్తాను కాబట్టి మీరు అమ్మాయికి పిక్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి మల్టీ షేడెడ్ శారీ అండి, ప్యూర్ ఆర్గంజా. దీనికి బ్లౌజ్కి ఏంటంటే కర్తానా వర్క్ చేశారు. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, బాగుంటాయండి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఈ అమ్మాయి బళ్ళారి నుంచి హైదరాబాద్ నా దాకా తీసుకొచ్చి మన ప్లాట్ఫామ్ మీద చూపించాలని తన దగ్గర ఉన్న కలెక్షన్ని మన సబ్స్క్రైబర్ల కోసం. వేరే ఎవరితోటి వాళ్ళు చేయరు, ఎవరికి కూడా వాళ్ళు ఇవ్వరు, ఓన్లీ నాకు మాత్రమే. ఎందుకు అనంటే మన దగ్గర మంచి సబ్స్క్రైబర్స్, టేస్ట్ ఉన్నవాళ్ళు. నెక్స్ట్ కూడా మీకు షేడెడ్ వచ్చిందండి, ఆర్గంజాలోనే ఆరెంజ్ కలర్ వచ్చింది, విత్ హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం బ్లౌజ్ అంతా కూడా హ్యాండ్ వర్క్. ప్రత్యేకించి ఉమ దగ్గర అంటే ఈ లోటస్ కలెక్షన్లో మీకు హ్యాండ్లూమ్ ఆర్గంజా, ఆ తర్వాత ప్యూర్ టస్సర్, టస్సర్ పట్టు, టస్సర్ కోట, ఇలాంటి స్పెషల్ డిజైనర్ శారీస్ మాత్రమే దొరుకుతాయి. చిన్న శారీస్ ఉండవండి, మీరు చిన్న శారీస్ కోసం ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టద్దు. ఇవి వచ్చి ఆర్గంజాలో షేడెడ్ శారీస్ అండి. ఇవి మూడు నాలుగు రకాలుగా వచ్చింది. బ్లౌజ్ ఏంటంటే హెవీ వర్క్ వచ్చింది. నెక్స్ట్ బాందిని వర్క్ తోటి వచ్చింది. సింపుల్ అండ్ సోబర్గా ఉన్నాయండి, ఇంకా మాట లేవంతే. బోర్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్లా ఇచ్చారు, ఇచ్చి స్కాల బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ప్యూర్ టస్సర్, ప్యూర్ టస్సర్ వస్తుంది. పదకొండు వేల తొమ్మిది వందల వరకు ఉంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఉమకి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా వచ్చిందండి. ఇది కూడా బాగుంది. హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కూడా వితౌట్ బార్డర్, పళ్ళులో ఎక్కువగా వర్క్ చేశారు. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్లో, టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. కొన్ని కొన్ని చందేరి వస్తుంది. ఆ బ్లౌజ్కి మళ్ళీ మీకు ఏంటంటే కట్ వర్క్ చేశారు. నెక్స్ట్ వచ్చి ప్యూర్ ఆర్గంజా, ఇది కూడా కొంచెం కాస్ట్లీ, గోటాపత్తి వర్క్ చేశారు. మొత్తం శారీ అంతా వర్క్ ఉంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఆర్గంజా ఇష్టపడే వారికి ఈ చీరలు చాలా చాలా బాగుంటాయి. మీకు ఇంత కలెక్షన్ వేరే వేరే ఎక్కడన్నా కావాలంటే ఓపిక్గా షాప్స్ చుట్టూ తిరగాలి. మనకు అవసరం లేదు కదండి మన సబ్స్క్రైబర్లకి. మీకోసం నేను సెర్చ్ చేస్తాను. నెక్స్ట్ ఇది కూడా గోటాపత్తి వర్క్లా వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీ ఎంత బాగుందో చూడండి. పన్నెండు వేల ఐదు వందలు ఐదు వందల వరకు ఉంది. Twelve thousand sorry twelve thousand three hundred. చాలా అండి, complete light weight sari, beautiful sari. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. ఎక్కువగా అబ్రాడ్ బాగా బుక్ చేసుకుంటూ ఉంటారట. చాలామంది టేస్ట్ ఉన్నవాళ్ళు చాలామంది అమ్మాయితోటి మాట్లాడి శారీస్ని బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చి pure handloom organ sorry organza కాదు, టస్సర్ కోట, ప్యూర్ టస్సర్ కోట. ప్యూర్ టస్సర్ కోటాలో మనం ఇప్పుడు కలర్స్ చూస్తున్నాము. డిజైనర్ బ్లౌజెస్ వస్తాయి. కొంచెం వీడియో స్పీడ్గా వెళ్తోంది, మీరు పిక్ తీసేసుకోండి. మీరు ఆ అమ్మాయికి కాల్ చేస్తే తను వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తుంది. Pure tussar Kota saris designer బ్లౌజులు వచ్చాయి. కొన్ని కొన్ని శారీస్కి హ్యాండ్ పెయింటెడ్, తర్వాత హ్యాండ్ వర్క్ వచ్చాయి అలా. ఇది కూడా ప్యూర్ టస్సర్ కోటాలోకి వస్తుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. వర్క్, వాటి మీద ఉన్న వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ పూర్తిగా. ఇవి డిజైనర్ శారీస్. చిన్నగా బీడ్స్ లాంటి కలెక్షన్ ఏదైనా వేసుకుని సింపుల్గా రెడీ అయితే అడిగి తీరాలండి ఎక్కడ కొన్నారని, అంత బాగుంటాయి. నేను దగ్గరుండి చూశాను కాబట్టి మీకు అంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ వచ్చి ప్యూర్ ఆర్గంజాలోనే మనకి ఫ్లోరల్ స్టైల్లో వచ్చి పార్సీ వర్క్. నేను పార్సీ వర్క్లో బ్లూ శారీ కట్టాను చాలాసార్లు షూట్స్లో, ఉమ దగ్గర తీసుకున్నదే. నేను అప్పుడు రీల్ కూడా చేసి పెట్టానండి. నెక్స్ట్ వచ్చింది ఇదంతా కూడా ఫ్లోరల్లో వచ్చింది మొత్తం. బార్డర్ కూడా కట్ వర్క్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. బాగున్నాయి, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. చూడడానికి మీకు చాలా సింపుల్గా ఒక టూ థౌజండ్ శారీలా కనిపిస్తోంది, కానీ ఆ ఫ్యాబ్రిక్ మీ దగ్గరికి వచ్చాక అర్థమవుతుంది. గుచ్చుకుని స్టిఫ్గా నిలబడిపోయే ఆర్గంజా కాదండి. లోటస్ కలెక్షన్ ఉమ దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా. నేను కట్టాను, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే టస్సర్, ప్యూర్ టస్సర్. దానికి ప్రింటెడ్ స్టైల్లో డిజైనర్ పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. గ్రీన్కి కాంబినేషన్గా బ్లౌజ్ చాలా బాగుంది. తర్వాత మెరూన్ వచ్చింది సేమ్ డిజైన్లో వైట్ బ్లౌజ్. ఏమైనా ఉందండి చీర, అసలు కడితే మనల్ని అందరూ చూడాల్సిందే, అంత బాగుంది. నెక్స్ట్ బ్లాక్ ఏంటంటే పార్సీ వర్క్, ప్యూర్ టస్సర్ శారీకి పార్సీ వర్క్. నేను ఉమ దగ్గర టూ శారీస్ తీసుకున్నానండి, మా అమ్మాయికి రెడ్, నాకు బ్లూ, రెండు కూడా పార్సీ వర్క్ చేసి అసలు ఎంత బాగుంటాయంటే చీరలు. ఎన్నిసార్లు కట్టాను షూట్స్లో, మీరు చూసే ఉండుంటారు. ఇది మాత్రం టస్సర్లో వచ్చింది. టస్సర్కి ఏంటంటే పార్సీ వర్క్ వచ్చింది, అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తాయండి. ఇక్కడ ఏంటంటే క్వాలిటీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతే. ఎప్పుడైనా సరే ప్యూర్ వెరైటీ కట్టినప్పుడు నార్మల్ కట్టినప్పుడు మనకి తేడా ఉంటుంది, ఆ ఫ్యాబ్రిక్ యొక్క డిఫరెన్స్ కనిపిస్తుందండి. ఇది ప్యూర్ టస్సర్ శారీస్. ఒక్కసారి మీరు ప్యూర్ కట్టడం స్టార్ట్ చేస్తే మళ్ళీ నార్మల్ శారీస్ అందులో సెకండ్ క్వాలిటీ వస్తాయి కదా, అవి మీరు కట్టలేరు. ఇంకా ప్యూర్ ఆర్గంజాలో మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా కట్టుకుంటే ఎంతో కంఫర్ట్గా అనిపించే శారీస్ లోటస్ కలెక్షన్లో దొరుకుతాయండి. ఇప్పుడు చూసేవన్నీ కూడా tussar, pure tussar saris with mirror work, Kutch work, ఆ తర్వాత పార్సీ వర్క్, అలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ స్టైల్లో వచ్చాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఉమతో మాట్లాడచ్చు. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు ఉమకి కాల్ చేసి మీకు ఎలా కావాలి ఏంటి, ఒకవేళ టస్సర్లో ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలా మీరు చెప్తే కస్టమైజేషన్ కూడా ఉంటుంది, తను తీసుకొచ్చి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా స్పెషల్గా తను డిజైన్ చేయించుకుంటుందండి ఈ శారీస్ని. ఈ ఈ ఫ్యాబ్రిక్ ఈ వర్క్ కావాలి. నాతో జర్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఉంది లోటస్. మీరు నమ్మరు, బళ్ళారి నుంచి అమ్మాయి కార్లో మొత్తం ఈ శారీస్ అని తీసుకుని వస్తుంది. నేను ఎన్నోసార్లు అన్నా వీడియో చేసి ఇచ్చే ఉమా నేను అప్లోడ్ చేస్తానని, కానీ అమ్మాయి ఒక్కటే అంది, మీరు చూసి ఫ్యాబ్రిక్ బాగుందని చెప్పండి, అప్పుడు నాకు సాటిస్ఫాక్షన్. నేను మీ ప్లాట్ఫామ్ అంటే మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మాత్రమే నా శారీస్ని ప్రజెంట్ చేస్తాను అన్నారు. మన సబ్స్క్రైబర్లు చాలా టేస్ట్ ఉన్నవారండి అందరూ కూడా. అంటే ఎవరెవరికి ఏం కావాలనేది నాకు కూడా అర్థమైంది. ఇప్పుడు మనకున్న ఒక లక్ష నలభై ఏడు వేల మందిలో ఎవరెవరికి ఏం కావాలనేది, పోనీ ఒక థర్టీ తీసేసిన వన్ లా ఒక వన్ ల్యాక్ వేసుకోండి, వన్ ల్యాక్లో అందరూ కొన్నవారే, అందరూ కొన్నవారే. ఎవరెవరికి ఏ బడ్జెట్ అవసరం అవుతుందో నేను ఆ ప్రకారంగా అందించడం జరుగుతుంది. ఇప్పుడు బ్లాక్ చూసారు కదా, ప్యూర్ టస్సర్లో అసలు ఆ వర్క్ తోటి ఎంత బాగుంది శారీ. నెక్స్ట్ శారీ కూడా బాగుందండి, ఫ్లోరల్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు మొత్తం అంతా శారీ అంతా కూడా వచ్చింది. Pure tussar, pure handloom tussar saris, వాటి మీద వర్క్.
మీకు ఇంకా ఈ చీరలకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఉమ్మతోటి మాట్లాడి మీరు శారీస్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు టచ్లో ఉన్న వారికి ఆల్రెడీ ఫ్యాబ్రిక్ తెప్పించుకున్నారు, మంచి రివ్యూ ఇచ్చారు, వారికి తెలుసు కాబట్టి ఇంక నేను చెప్పక్కర్లేదు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇవి కూడా ఏంటంటే pure handloom organza heavy work sarees అండి ఇవి. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్. ఎంత బాగుంది అసలు శారీ. కానీ సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది. కానీ కడితే మాత్రం ఆ అందమే వేరు. చాలా బాగుందండి. పిస్తా కలర్ వచ్చింది శారీ అంతవరకు, టూ కలర్స్. ఈ పింక్ అయితే ఇంకా నాకు మాటలు లేవు, నాకైతే సూపర్ నచ్చిందండి. ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంది శారీ. మీకు ధర నచ్చితే మీరు చీరని బుక్ చేసుకోవచ్చు.
ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా పేరుకు వచ్చేటప్పటికి ఏంటంటే పార్సీ వర్క్ తోటి నేను బ్లూ కట్టాను, మీరు చూసే ఉంటారు. అసలు ఆర్గంజా నేను కట్టలేనమ్మా అంటే నా చేత కట్టించిందండి ఆ అమ్మాయి. నిజంగా ఆ ఆర్గంజా చీర కట్టిన తర్వాత ఆర్గంజా మీద ఇష్టం వచ్చింది నాకు. అంటే అంత సాఫ్ట్గా అంత బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. క్వాలిటీ చాలా మంచిది మెయింటైన్ చేస్తుంది ఆ అమ్మాయి. ఇంకా ఆర్గంజాలో మళ్ళీ మీరు తిరిగి చూసుకోక్కర్లేదు. ఈ పాటికి తీసుకున్న వాళ్ళకు కూడా తన దగ్గర ఉన్న క్వాలిటీ ఎలాంటిది అనేది అర్థమైపోయి ఉంటుంది. మరి ఈ వీడియోలో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు ఆ అమ్మాయితో మాట్లాడి ఒకవేళ దగ్గరలో ఉంటే వెళ్ళటమా ఏదన్నది మీరు చక్కగా డిసైడ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. Thank you.